హాయ్ అండి, ఈరోజు పచ్చి కొబ్బరితో బర్ఫీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఇలా పచ్చి కొబ్బరిని చిప్పల నుంచి వేరు చేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి. ఇలా పచ్చి కొబ్బరిని అంతా ముక్కలుగా చేసిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని ఇలా బౌల్లోకి తీసుకోండి. ఎందుకంటే ఇలా బౌల్లోకి తీసుకోవడం వల్ల బెల్లం క్వాంటిటీ ఎంత వేయాలో తెలుస్తుంది. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లం వేస్తే సరిపోతుంది. బెల్లం లేదు అంటే షుగర్ కూడా వేసేసుకోవచ్చు. బర్ఫీ చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా ఆయిల్ పోసి ఆయిల్ మొత్తం ప్లేట్కి స్ప్రెడ్ చేయండి. ఎందుకంటే బర్ఫీ ప్లేట్కి అతుక్కోకుండా ఈజీగా రావడానికి అయితే ఈ సింపుల్ ట్రిక్. ఇలా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇలా గ్యాస్ పైన కడాయి పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి అనేది కొద్దిగా కరిగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఇందులో వేయాలి. కొద్దిగా ఈ కొబ్బరి అనేది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. చూడండి, కొబ్బరి అనేది ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం పౌడర్ని తీసుకుందాము. బెల్లం కరగడానికి ఒక 2-3 స్పూన్స్ అయితే వాటర్ పోయండి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఈ కొబ్బరి బెల్లం బాగా కలిసేలాగా కలపాలి. బెల్లం కరిగాక ఇందులోకి కొద్దిగా ఒక 2 to 3 table spoons పాలు పోసుకోవాలి. పాలు పోసిన తర్వాత మళ్ళొకసారి కొబ్బరి మిశ్రమాన్ని బాగా కలపాలి. చూడండి, బర్ఫీ అనేది కొద్ది కొద్దిగా ప్యాన్ కంటుకోకుండా ఇలా దగ్గరగా వస్తుంది. ఇంకా ఒక 2 to 3 minutes ఉడికిస్తే బర్ఫీ అయితే రెడీ అయిపోతుంది. బర్ఫీ అయిందా లేదా ఇలా అయితే చెక్ చేసుకోవచ్చు.
ఇంకా కాలేదు, ఒక 2 to 3 minutes అయితే ఉడికిద్దాము. బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. ఉంటే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు ఇలా లాస్ట్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ చల్లారనివ్వండి. ఇలా ముందుగా మనము ఆయిల్ పూసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, అందులోకి ఈ బర్ఫీని అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇలా ఒక స్పూన్తో దీన్ని స్మూత్గా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయితే చల్లారనిద్దాము. 10 మినిట్స్ అయితే అయిపోయింది. ఇలా చాకు సహాయంతో వీటిని మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకుందాము. కొబ్బరి బర్ఫీ అయితే పూర్తిగా చల్లారిపోయింది. మనం ముందుగానే ముక్కలు కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కొబ్బరి బెల్లం ఉంటే చాలండి, ఇంట్లోనే ఈజీగా ఇలా స్నాక్స్ అయితే చేసి పిల్లలు వచ్చే టైంకి ఇవ్వచ్చు. ఇందులో బెల్లం పచ్చి కొబ్బరి కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ. మీరు తప్పకుండా ట్రై చేయండి.